1 2 3. Wow, మన Mac mini.
Hello hi friends, good morning everyone. ఎలా ఉన్నారు? నేను Sri Tirupati. Welcome to my channel. Amazon నుండి mac mini book చేశాను. వాళ్ళు బాక్స్ ఉంటుంది కదా, బాక్స్ ఆల్రెడీ సగం చింపుకొని తెచ్చారు. దాంట్లో ప్రోడక్ట్ ఉందా లేదా చాలా టెన్షన్ పడ్డాను నేనైతే. ఫైనల్గా ఓపెన్ చేసి చూస్తే ఆడికి నమ్మలేకపోతున్నా, ఇదే నా బాక్స్, మనం ఎందుకంటే ఎప్పుడు చూడలేం కదా. ఫైనల్గా ప్రోడక్ట్ అయితే వచ్చింది. నేను ఇప్పుడైతే అన్బాక్స్ చేస్తున్నాను. ఈ వీడియో అయితే పూర్తి వరకు చూడండి. అన్బాక్స్ చేసే video, unboxing and full setup చేశాను.
కొత్త కొత్త mac mini. యా, చాలా రోజుల సంది వెయిట్ చేస్తున్నా, వెయిట్ చేసి వెయిట్ చేసి అమెజాన్లో బుక్ చేసా. చాలా హ్యాపీగా ఉంది. చాలా రోజులు అవుతుంది అసలు రిలీజ్ కాకముందే దీని గురించి తెలిసినప్పటి సంది ఎప్పుడు బుక్ చేద్దామా ఎప్పుడు బుక్ చేద్దామా అని ఉండే. ఫైనల్లీ బుక్ చేసా, వచ్చేసింది మన mac mini. ఇది చూడనికే ఇంతే ఉంటుంది కానీ చాలా బీస్ట్ ఇది, చాలా చాలా పర్ఫార్మెన్స్ చేస్తుంది. ఆహా, మనం mac mini ఓపెన్ this, మనం ఫిలప్ చేస్తున్నాం. అన్బాక్సింగ్ అనమాట ఇది. నా ముఖంలో సంతోషాన్ని చూడవచ్చు మీరు ఎలా ఉందనేది. అంటే దీన్ని ఎప్పుడు చూద్దామా ఎప్పుడు చూద్దామా అని చాలా ఎక్సైటింగ్ ఉందా. 1 2 3. వావ్, మన mac mini, mac mini వచ్చింది. చాలా బుజ్జి బుజ్జిగా ఎంత బాగుందో అసలు. అసలు చాలా రోజులు వస్తుంది వెయిట్ చేస్తున్నా అంటే మీరు నమ్మరు. దీనికోసం చాలా చాలా వెయిట్ చేసిన నేను. బుక్ చేసి మినిమం 4-6 డేస్ అవుతుంది. యాక్చువల్ నిన్ననే వచ్చేది ఉండే, ఈరోజు వస్తుందని ఎక్స్పెక్ట్ చేసిన. Thank you thank you thank you so much. మన ఇంకా దీంట్లో ప్రోడక్ట్స్ ఏమేమి ఉన్నాయి చూద్దాము. అంటే ఇది డెలివరీ వచ్చిన, అంటే ఇది అంత నచ్చింది నాకు, అందుకనే ఎక్సైట్మెంట్లో ఇప్పుడు చూడాలి. అమెజాన్లో వచ్చింది కదా, మన ప్రోడక్ట్ కరెక్ట్ వచ్చిందా లేదా అని ఇప్పుడు చూస్తున్నా. కంప్లీట్గా మళ్ళీ వేరే తర్వాత చేస్తే, ఇప్పుడు బ్లాగింగ్ కోసం, ఒక వీడియో కోసం, ఒక సేఫ్టీ కోసం ఇది వీడియో రికార్డ్ చేస్తున్నా మీకు. మనకు పవర్ కేబుల్ తప్ప ఇంకేమి ఇవ్వలేరు ఈ యాపిల్లో, పిసినారోళ్ళు తయారయ్యారు.
60-70 కనీసం యాపిల్ స్టిక్కర్స్ కూడా ఇవ్వట్లేదు వాళ్ళు. వావ్, కేబుల్ అంతే ఇక మనకి ఇంతే వస్తుంది. ఒక కేబుల్ ఒక mac mini అంతే ఇక. ఇందులో మాన్యువల్ పేపర్ ఉంది అంతే. ఇది మనకి ఎలా సెట్ చేయాలో తర్వాత చూపిస్తాను మీకు, ఫుల్ వీడియో చూడండి. మనం మొత్తం అన్బాక్స్ చేద్దాం దీన్ని. ఆహా, చాలా రోజులు వస్తుంది, ఎక్సైట్మెంట్గా ఉన్నాను దీన్ని చూసిందాడే. ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్నాను అనమాట. ఒక కంప్యూటర్లో సంచలనం అని చెప్పొచ్చు ఇది. చాలా అసలు చాలా రోజులు అసలు బుక్ చేద్దామంటే అవుట్ ఆఫ్ స్టాక్ వెళ్తున్నా అమెజాన్లో. ఇప్పటికీ నాకు దగ్గరికి వచ్చేసింది. బా, నా స్వెట్టి హ్యాండ్స్ ఫింగర్ ప్రింట్స్ పడుతున్నాయి. దీంట్లో స్పెషల్ ఏంటంటే ఈ పవర్ ఆఫ్ బటను కాంట్రవర్సీ అయింది. ఈ Mac mini power off button controversy అంటే కాంట్రవర్సీ అయింది. మొత్తం సెటప్ చేసి మీకు చూపిస్తాను. ఓకే, మన కొత్త మానిటర్ అయితే వచ్చేసింది. కొత్త monitor 27 inches power cable, మన monitor 27 inches monitor Acer నుంచి, gaming monitor,
టీవీయా?
monitor
ఏంటి కది? మానిటర్ టీవీయా?
monitor
నీ ఫింగర్స్ పడుతున్నాయి.
టీవీ మానిటర్ టీవీయా?
27 inches.
నా టీవీయా?
నాకు ఇంకా 14,000 పడింది అమెజాన్లో. మన mac mini అయితే సెటప్ చేసేసినాము. HDMI cable, power cable ఇచ్చేసిన. ఇది కూడా కొత్త మానిటరు 27 ఇంచెస్ ఏసర్ నుండి తీసుకున్నాను. మనం మొత్తం సెటప్ చేద్దాం ఇప్పుడైతే. అట్ టైం కీబోర్డ్ కూడా తీసుకున్నాను అమెజాన్ బేసిక్ నుండి. ఇది నాకు 1200 ఏమో పడింది. మొత్తం పర్చేస్ ఒకటేసారి చేసేసా. మనకి ఇంగ్లీష్లో హలో అని వచ్చేస్తుంది.
మనకి యాపిల్ మౌస్ అవసరం లేదు, నార్మల్గా నాకు ఇది HP mouse, అన్ని లాంగ్వేజెస్లో వస్తుంది హలో అని. చాలా రోజుల సంది వెయిట్ చేస్తున్నా ఈ సెటప్ కోసము, ఇన్ని రోజులకు నెరవేరింది. ఇప్పటి సంది మన యూట్యూబ్ ఛానల్లో మాకు 2 ఛానల్స్ ఉన్నాయి, ఒకటి వంటల ఛానల్, ఒకటి వ్లాగ్స్. మెయిన్ ఎడిటింగ్ పర్పస్ కోసం తీసుకున్నా ఇది. ల్యాప్టాప్ అంత వర్కౌట్ అవుతలేదు అని చెప్పేసి ఈ డెస్క్టాప్ సెట్ చేసిన నేను.
మనకు mac mini అయితే చాలా కన్వీనియంట్గా ఉంటుంది, అందుకనే నేను ఇది తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మీకు ఇది ఎలా సెటప్ చేయాలో చూపిస్తాను మరోసారి. ఆల్రెడీ నేను ఒక 2-3 డేస్ 5 డేస్ నుండి ఆల్రెడీ వాడుతూనే ఉన్నాను. ఇది మనకి కంప్లీట్గా ఎలా సెటప్ చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇది కంప్లీట్గా ఎలా సెటప్ చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. బ్యాక్ కెమెరా పెట్టి చూడండి. చాలామందికి ఇది mac mini ఎలా వర్క్ అవుతుంది, చాలామందికి ఎలా సెటప్ చేయాలో కూడా అంత యూట్యూబ్లో సెర్చ్ చేస్తుంటారు. ఎలా సెటప్ చేయాలో ఇప్పుడు చూపిస్తాను, బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను చూడండి. ఇది మనకు పవర్ కేబుల్ అనమాట. ఇది మనకు పవర్ కేబుల్ అనమాట. ఇది mac mini నుండి ఓన్లీ ఇది ఒక్కటి మాత్రమే వస్తుంది. దీనికి పవర్ ఇక్కడ నుండి వస్తుంది అనమాట, ఇక్కడ నుండి వస్తుంది. ఆ mac miniకి పవర్ అయితే ఇక్కడ నుండి వస్తుంది అనమాట. మనకు షార్ట్ సర్క్యూట్ ఏమన్నా కాకూడదని చెప్పేసి నేను ముందు జాగ్రత్తనే ఇది తీసుకున్నాను అనమాట. ఇక్కడ పవర్ కార్డ్ ఉంది కదా, ఇక్కడ ప్లగ్ ఇన్ ఇచ్చాను, పవర్ ఇస్తున్నాను, అంతే సింపుల్. మనకు దీనికి కనెక్టర్, మానిటర్ కనెక్ట్, ఇది మానిటర్, మనకు మానిటర్తో పాటు మనకు HDMI cable అనేది వస్తుంది. ఇక్కడ చూస్తారు కదా, HDMI cable ఒకటి వస్తుంది. ఆ HDMI cable ఇక్కడ ఆప్షన్ ఉంటుంది కదా, HDMI కనిపిస్తుంది కదా మీకు, ఇక్కడ చూస్తారు కదా, మీకు ఉల్టా కనిపిస్తుంది చూడండి. HDMI cable ఇక్కడ కనెక్ట్ ఇద్దాం మనము, అంతే సింపుల్. ఇది మనకి ఇప్పుడు పవర్ ఆన్ చేద్దాం అనమాట. ఇక్కడ బటన్ ఉంటుంది కదా, ఇక్కడ దీనికి కొత్త లేటెస్ట్గా ఇంకా బ్యాక్ సైడ్ ఇచ్చారు మనకు పవర్ బటన్. ఈ పవర్ బటన్ ఆన్ చేస్తే ఆల్రెడీ మనకు మానిటర్ ఆన్లో ఉంది, నో సిగ్నల్ అని చూపిస్తుంది. చూడండి, నో సిగ్నల్ అని చూపిస్తుంది. ఇది ఇప్పుడు పవర్ ఆన్ చేస్తే కింద వెనక పవర్ ఆన్ చేస్తే సౌండ్ వస్తుంది. చూస్తారు కదా, ఇప్పుడు మానిటర్ ఆన్ అవుతుంది చూడండి. పవర్ ఆన్ చేశాను ఇప్పుడే. మనకు చిన్న లైట్ బ్లింక్ అవుతుంది కదా, బ్లింక్ కాదు డైరెక్ట్ ఇది ఇలాగే ఉంటుంది. చూస్తారు కదా, 4-5 డేస్ నుండి వాడుతూనే ఉన్నాను mac mini అయితే. మనకు పాస్వర్డ్ చేద్దాం, స్టార్ట్ అవుతుంది అనమాట. మనకు మౌస్ పనిచేయాలంటే కంపల్సరీ ఇది వాడాలన్నమాట, హబ్ వాడాలి. మనకు mac miniకి అయితే USB connector ఉండదు, ఎక్స్టర్నల్ హబ్ ఒకటి తీసుకోవాలి కంపల్సరీ. ఈ మౌస్ కనెక్టర్ దీనికి ఇచ్చాను. ఈ హబ్ ఉంది కదా, ఇక్కడ USB ఉంది కదా, USB card ఉంది కదా, ఇక్కడ ప్లగ్ ఇన్ చేసుకోవాలి మనం. ఇక్కడ USB plug in చేశాను. ఇప్పుడు మనకు మౌస్ వర్క్ అవుతుంది అనమాట. చూడండి, ఇక్కడ చూస్తారు కదా, మనకు మౌస్ వర్క్ అవుతుంది.
మనకు mac mini setup చేయడం చాలా సింపుల్ అనమాట. ఇది Bluetooth keyboard direct automatic connect అవుతుంది. బ్లూటూత్ ఆన్ చేస్తే డైరెక్ట్ ఇందులో బ్లూటూత్ ఆన్ ఉంటే డైరెక్ట్ కనెక్ట్ పేర్ అయిపోతుంది. చూస్తారు కదా మన ఫుల్ రివ్యూ అయితే.
దీనికి ఉన్న స్పెసిఫికేషన్స్, ల్యాప్టాప్ యాపిల్ ల్యాప్టాప్ కొనాలంటే 1,50,000 పైన పడుతుంది. కానీ ఓన్లీ ఇది నాకు 60,000లో వచ్చింది. ఇది ఒక 15,000, కానీ 15,000, 16,000. యాపిల్ కంప్యూటర్కు యాపిల్ మౌజ్, యాపిల్ కీబోర్డు చాలామంది వాడతారు. కానీ అన్నీ ఏం అవసరం లేదు, మనకు థర్డ్ పార్టీవి వేరే కూడా వాడవచ్చు. నేను ఇక్కడ హెచ్పిది వాడుతాను, ఇది అమెజాన్ బేసిక్ కీబోర్డ్ వాడుతున్నాను. ఇది నాకు 10,000 పడింది. 1 టెరాబైట్ SSD Samsung నుండి తీసుకున్నాను. ఇది ఎందుకు తీసుకున్నానంటే ఇందులో ఓన్లీ 256 GB ఉంటుంది కదా, మనకు స్టోరేజ్ ఎక్కువ అయిపోయినప్పుడు మళ్ళా కొంచెం స్టోరేజ్కి ఇబ్బంది కాకూడదని మొత్తం ఇందులో చేసుకున్నాను. మొత్తం ఎడిటింగ్ చేసే ఫైల్స్ అన్ని ఇందులో స్టోర్ చేసుకుంటాను. ఇది మ్యాక్సిమం నాకు 150 GB, 150 GB ఫ్రీగా ఎప్పుడు ఫ్రీగానే ఉంటుంది. ఎప్పుడు దీనికి ఇలాగే పెట్టి ఉంచుతాను. దీనికి చూస్తారు కదా, ఎప్పుడు దీనికి ఇలాగే పెట్టి ఉంచుతాను. ఎడిటింగ్ చేసేటప్పుడు సౌండ్ రికార్డింగ్ చేయడానికి వాయిస్ ఓవర్ ఇస్తాం కదా, వాయిస్ ఓవర్ ఎడిటింగ్ చేసుకోవడానికి ఇది ఇచ్చాను అనమాట. చూస్తారు కదా, 3.5 mm జాక్ ఇచ్చాను ఇక్కడ. 3.5 mm జాక్ ఒకటి, ఇది ఎక్స్టర్నల్ హబ్ ఒకటి ఇచ్చాను ఇక్కడ కనెక్షన్. ఇంకా ఇక్కడ ఇంకోటి కనెక్షన్ కూడా ఇచ్చుకోవచ్చు. ఇక్కడ నేను ఇక్కడ నా ఐఫోన్ ఉంది కదా, ఐఫోన్ నుండి ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకుంటాను. ఈ mac mini నుండి ఐఫోన్ ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు. ఇదైతే నా కంప్లీట్ సెటప్.
చూసారు కదా మన mac mini full setup అయితే, unboxing full setup అయితే. M2 mac mini తీసుకుందాం అనుకున్నాను, అది పెద్దగా ఉంటుంది, అందుకని కొన్ని రోజులు ఆగి ఇది తీసుకున్నాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీ లైక్ చేయండి. Thank you, thanks for watching. See the next video.